హాయ్ అండి అందరికీ. నేను రాగి రొట్టెలు ఎలా చేయాలనో చూపిస్తున్నాను. మనం తైద రొట్టెలు అంటాం కదండి ఊరు సైడు, అవి. దీనికోసం 2 గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నానండి. 2 గ్లాసెస్ పిండి కోసం చేస్తే రొట్టెలు కాబట్టి 2 గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నా. ముందుగా 2 గ్లాసెస్ వాటర్ బాయిల్ చేసుకోవాలి. ఇవి మంచిగా వేడి అయ్యే వరకు ఉంచాలండి. అలాగే 2 గ్లాసెస్ వాటర్ వేడయ్యాక నేను దీనికోసం 2 గ్లాసెస్ పిండి తీసుకుంటున్నా. ఈ విధంగా బాయిల్ అవ్వాలి. 2 గ్లాసెస్ పిండి కోసం నేను ఈ 2 గ్లాసెస్ వాటర్ని, బాయిల్ చేసుకున్న వాటర్ని కొన్ని కొన్ని పోసుకుంటూ కొద్ది కొద్దిగా ఇట్లా కలుపుకుంటున్నానండి. అంటే వేడి ఉంటాయి కదా వాటరు, మనము ఒకేసారి కలుపుకోలేము, మెల్లమెల్లగా చూసుకొని కలుపుకోవాలండి. వాటర్ వేడి ఉంటాయి కాబట్టి ఇలా చపాతీ పిండి లాగానే మెత్తగా కలుపుకోవాలి. అంటే సేమ్ చపాతీ పిండి ఎక్కువ మెత్త కాకపోయినా కాకుండా గట్టిగా కాకుండా కలుపుకుంటాం కదండి నార్మల్గా, ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం తీసుకొని చేసుకోవచ్చండి. మన సైజు పెద్ద కావాలంటే కొంచెం ఎక్కువ, చిన్నగా కావాలంటే కొంచెం కొద్దిగా తీసుకొని ఈ విధంగా చేసుకోవాలండి. కొంచెం పిండి వేసుకొని ఇలా చపాతీలు చేసే కర్ర ఉంటుంది కదా మన దగ్గర, ఆ చపాతీల కర్ర తీసుకోవాలి. తీసుకొని దాంతో మెల్లిగా చేసుకోవాలండి. సేమ్ చపాతీలు ఎలా ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే విధంగా చేసుకోవచ్చు. మనకు రౌండ్గా కావాలంటే ఇలా పెద్దగా చేసుకొని మధ్యలో ఏదైనా ఏ సైజు కావాలంటే ఆ సైజు ప్లేట్ పెట్టి కట్ చేసుకోవచ్చండి. నేను ఇలాగే వేసేస్తా, ఏం కట్ చేయను. నేను డైలీ చేస్తా 2 టైమ్స్. నేను ఇలాగే డైరెక్ట్ వేసేస్తానండి. ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు, రాని వాళ్ళు కూడా. వాటర్ బాయిల్ చేయడం వల్ల కొంచెం జిగట వస్తుందండి పిండి. జిగట రావడం వల్ల రొట్టెలు చినిగిపోవు, ఖరాబు కావు. మంచిగా ఎవరైనా రాని వాళ్ళైనా సరే ఈజీగా చేసుకోవచ్చండి, సేమ్ చపాతీల లాగానే. ముందుగా మనం ఈ రొట్టె కోసం పెంచు కూడా వేడి పెట్టుకోవాలి. నీళ్ళు రుద్దడం కోసం మనం దీనికి నేను కర్చిప్ వాడతానండి. సపరేట్గా దీనికోసమే ఒక కర్చిప్ ఉంచుకుంటే ఏదైనా మంచి క్లాత్, దేనికోసం వాడని క్లాత్ యూజ్ చేయాలండి. రొట్టెల కోసమే సపరేట్గా పెట్టుకుంటా నేను. ఇలా మెల్లగా రుద్దుకోవాలి మొత్తం వాటరు. అస్సలు సిమ్లో పెట్టి కాల్చొద్దు. ఎప్పుడైనా సరే పొయ్యి పెద్దగానే పెట్టి కాల్చాలండి, హైలోనే పెట్టి కాల్చాలి.
ఇలా మంచిగా పొంగుతాయండి మెత్తగా. పిండి ఎంత మెత్తగా కలుపుకుంటే అంత మెత్తగా వస్తుంది. అంటే వాటర్ ఎక్కువ పోయడం కాదు, ఆ పిండిని బాగా కలుపుకోవాలండి చపాతీ పిండిలాగా. ఇలా పొంగుతాయి. నైట్ వరకు కూడా హాట్ బాక్స్లో పెట్టుకుంటే నైట్ వరకు కూడా మెత్తగా ఉంటాయండి. 2 టైమ్స్కి ఒకటేసారి అయినా చేసుకోవచ్చు, ఎప్పటికప్పుడైనా చేసుకోవచ్చు. ఎక్కువ టైం ఏం పట్టదు, ఈజీగా చేసుకోవచ్చు. రాగులు కూడా మనకు హెల్త్కు చాలా మంచివి అండి. దీంట్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది, ఐరన్ ఎక్కువ ఉంటుంది, ఐరన్ కంటెంట్. కాబట్టి మనం డైలీ తీసుకోవాలి. రొట్టెలో జావలాగా అంబలి కాసుకుంటాం కదా, ఆ విధంగా అయినా సరే ఏదో ఒక విధంగా మనం రాగులను తీసుకోవాలి డైలీ. రైస్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి రైస్ అంత మంచిది కాదండి మనకు. కాబట్టి రొట్టెలే తీసుకోవాలి డైలీ, కంపల్సరీ రొట్టె తీసుకోవాలి. ఏదో వన్ టైం అయినా సరే వీలైనప్పుడు ఏదో ఒకసారి మనం ఒక్కసారి అయినా సరే రొట్టెలు తీసుకోవాలండి. మనం రొట్టెలు తినాలి, హెల్త్కి చాలా మంచి. జొన్న రొట్టెలు కూడా సేమ్ అండి, ఈ విధంగానే చేసుకోవాలి. వాటర్ బాయిల్ చేసుకొని వాటర్ ఇలా పెట్టుకొని సేమ్ ఇలాగే చేసుకోవాలి. ఈ విధంగా నీళ్ళు రుద్దేసి మంచిగా కాల్చుకోవాలండి. 2 సైడ్స్ మంచిగా కాలే విధంగా కాల్చుకోవాలి. చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. ఈ విధంగా మనం ఎన్ని రొట్టెలైనా చేసుకోవచ్చు, ఈజీ అవుతుంది. వాటర్ వేడి పెట్టుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనం కలుపుకునేటప్పుడే కొంచెం ఇబ్బంది అవుతుంది, అలవాటు అయిపోతుంది. 2-3 టైమ్స్ చేసినామంటే నార్మల్గానే అలవాటు అయిపోతుంది. ఇలా ఎక్కడ ఏ సైడ్ కాలకపోయినా ఆ సైడ్ కాల్చుకుంటూ చేసుకోవాలండి. హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఏ విధంగా చేసుకోవాలి. ఒక గ్లాస్, ఒక కప్పుతోనైనా ఒక కప్పు పిండి తీసుకుంటే ఒక కప్పు వాటర్ తీసుకోవాలి. అలా సేమ్ మెజర్మెంట్స్ తీసుకోవాలి. నేను 2 గ్లాసెస్ వాటర్ తీసుకుంటే 2 గ్లాసెస్ పిండి తీసుకుంటా. 2 గ్లాసెస్కి ఒక 9 to 10 రొట్టెలు అవుతాయండి ఈ సైజులో. కాబట్టి మీరు ఇంతకన్నా తక్కువ తీసుకుంటే ఒక గ్లాస్ తీసుకోవచ్చు. ఒక గ్లాస్ తీసుకున్న 4 to 5 ఈ సైజులో 4 to 5 రొట్టెలు అవుతాయండి మంచిగా. కాబట్టి ఎలాంటి టెన్షన్ లేదు, మనం ఈ విధంగా ఎన్ని అయినా చేసుకోవచ్చు.
చపాతీ కర్రలతో చపాతీలు చేసినట్లే ఈజీ అండి. ఒక్కసారి చేసామంటే అసలు మనం చపాతీలే చేసుకోము. చపాతీలో అంత హెల్త్ కూడా మంచిది కాదండి. కాబట్టి రాగుల వల్లనే మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. జొన్న రొట్టెల కన్నా రాగి రొట్టె చాలా మంచిదండి హెల్త్కి. ఎవరికి ఇష్టమైంది వాళ్ళు చేసుకోవచ్చు. కాకపోతే మేము రాగి రొట్టెలే తింటాము. నేను హాట్ బాక్స్లో పెడతా. 2-3 అవర్స్ వరకు కూడా చాలా వేడిగా ఉంటాయండి. మేము డైలీ ఇలాగే చేసుకుంటాం. Thank you. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.